ప్రభునామమున శుభములు. నేటి వేదవాక్యము: ఆలకించుడి, నదివలే సమాధానమును ఆమె యొద్దకు పారజేయుదును. మీరు జనముల ఐశ్వర్యము అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లు పారు జలప్రవాహం వలె మీ యొద్దకు దానిని రాజెత్తును. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయం పన్నెండవ వచనము. ప్రార్థింతుము. మహోన్నతుడా, మీ ఘననామానికి వందనాలు. మా జీవితాల్లో మీరు ఇచ్చిన ఈ నూతన దినం బట్టి వందనాలు. ఈ దినమంతటిలో మా ప్రియులందరినీ దాచి కాచి భద్రపరచండి. దిన పనులలో, ప్రయాణములలో నీ క్షేమమును దయచేయండి. దేవా, జన్మదినము కానీ వివాహ దినము కానీ జరుపుకుంటూ ఉంటే ఆ దీవెనలను వారికి దయచేయండి. నూతనముగా తలపెట్టిన కార్యములను నెరవేర్చండి. మేలుతో వారి హృదయములను తృప్తిపరచండి. వారి కుటుంబాల్లో నీ సమాధానమును దయచేయండి. మేలు చేసి మహిమ పొందుమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. త్రియేకదేవుని దీవెన మీకు తోడయుండును గాక. ఆమెన్.